హాయ్ అండి అందరికీ. హ్యాపీ హ్యాపీ బిస్కెట్ జెమ్స్తోని కేక్ చేసిందండి మా చిన్న పాప. అది ఎలా తయారు చేసిందో మనం చూద్దాము. Ready start.
Hi friends, ఇవాళ నా ఓన్గా హ్యాపీ హ్యాపీ బిస్కెట్ తోటి నేను బిస్కెట్ చేయ కేక్ చేయబోతున్నాను. నా ఇష్టమైన బిస్కెట్ అండి ఇది. ఫస్ట్ అంతా వేసుకోవాలి, అది దంచాలి. ఇప్పుడు మనం పాలు పోద్దాం. అదే కరిగిపోతుంది. మనం ఎక్కువ ఏం కొన్ని కొన్ని పాలు పోసుకోవాలి, అంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది. చక్కెర చక్కెర కొంచెమే వేసుకోవాలి మనము, ఎందుకంటే బిస్కెట్లనే చక్కెర చక్కెర ఉంటుంది కదా తీయగా, అందుకే నేను కొంచెమే వేసుకున్నాను. బాగా కలపాలండి. ఎట్లా కావాలంటే లూజ్ లూజుగా కావాలి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకోవాలి. ఒకటి బేకింగ్ సోడా అండి ఇది. బేకింగ్ సోడా గిత్తతే వేసుకోవాలి, అంతే ఏం వేసుకోవద్దు. కలుపుకోవాలిగా, అది కరిగే వరకు కలుపుకొనే ఉండాలి. ఇంకో ఇట్లా లూజుకు రావాలండి. చూడండి, ఇంకో ఇట్లా లూజుగా. ఇప్పుడు ఈ గిన్నె తీసుకున్న ఈ గిన్నెలో ఇప్పుడు మనం నూనె రాసుకోవాలి, అంతా రాసుకోవాలి. కొంచెం కొంచెమే రాసుకోవాలి, అంతేం రాసుకోవద్దు. ఇదంతా రాసుకోవాలి. కేక్ చేయబోతున్నాను, ఎప్పుడు చేయలేదు. మా మమ్మీ చేసేటప్పుడు ఏమో నేను వీడియో తీసేది. ఇదంతా వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా వేసుకోవాలంతా. వేసుకున్నాక ఇప్పుడు మనం ఇలా స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. అలా నేను స్టాండ్ వేసిన, ఎందుకంటే అది నిలబడడానికి. స్టవ్ ఆన్ చేసి ఇది ఉంది కదా, ఇది అలా వేసుకో.
ఇట్లా పెట్టుకొని ఉడకబెట్టేసుకోవాలి. మనం ప్లేట్ పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని ఒక మీడియం పెట్టుకోవాలి. మీడియం మీడియం పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలి. హాఫ్ అన్ అవర్ అయిపోయిందని ఇప్పుడు నేను బంద్ చేసేసాను. చూద్దాం ఎట్లా అయిందో, కాగిందా కాగలేదా అని. కాగిందండి, ఇప్పుడు అయిందండి. చూడండి, వేడిగా ఉంది కదా. ఒక కూల్ అయిపోయినాక ప్లేట్లో పెట్టేద్దాం. ఇంకో చల్లగా అయిందండి. ఇప్పుడు మనం తీయబోతున్నాం. చూడండి, జెమ్స్ అండి ఇవి నేను తెచ్చుకున్నా. ఫైవ్ రూపీసే, మీరు తెచ్చుకో. ఇలా వేద్దాం మనం దీని మీద ఒకటొకటి వద్దాం ఇట్లా. అన్నీ ఆరెంజ్లే ఉన్నాయి కదండి. రెడీ అని ఏమి ఏమి కేక్ హ్యాపీ హ్యాపీ తోటి చేశాను. ఇప్పుడైతే మీకు ఇప్పుడు నేను చేసి చూసి మీకు చెప్తాను. నేను కట్ చేయబోతున్నాను. మీకు ఎలా నేను మీకు ఎలా ఉంటుందో నాకు ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. బాగుందండి. మీకు నచ్చితే ఈ కేక్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ చేసుకోండి. బాయ్.